సో ముందుగా మళ్ళీ చెప్తున్నా మీడియా మిత్రులందరికీ thanks, thanks for coming. And Shreyas media వాళ్ళు ఇంత క్రియేటివ్గా ఈవెంట్ చేస్తున్నందుకు వాళ్ళకి కూడా బిగ్ thanks. And yes, నేను the birthday boy trailer launch event ఒప్పుకుంది ఒకే ఒక రీజన్, అదేంటంటే చీఫ్ గెస్ట్. ఒక్కసారి చీఫ్ గెస్ట్ మీరా? ఓకే, సో చీఫ్ గెస్ట్ పెద్ద పెద్ద హీరోలు వస్తున్నారు, సో మీరే చేయాలి కంపల్సరీగా అంటే ఓకే నేను వాళ్ళని డైరెక్ట్గా మీట్ అవ్వచ్చు అని చెప్పి ఒకే ఒక రీజన్తో ఒప్పుకున్నాను. సో నాకు అర్థం కాలేదు, చీఫ్ గెస్ట్ అని చెప్పారు బట్ చైర్లో పోస్టర్ అంటించారేంటి? చీఫ్ గెస్ట్లు ఎవరు రావట్లేదా? ఇంకా రాలేదా? ట్రాఫిక్లో ఉన్నారా? మరి వాళ్ళు రాకుండా ఈవెంట్ స్టార్ట్ చేసాం పర్లేదంటారా? ఈయన రవికృష్ణ గారు, ఓహో ఎంటీ సీట్స్తోనే మనం మాట్లాడుకుందామా? ఓహో poster, okay sir, thank you. So మనం ఉన్నట్టుగా ఊహించుకుందాం. Hi sir, welcome to the birthday boy trailer launch event. So sorry. And మన డైరెక్టర్ గారు మాట్లాడే కంటే ముందు మాట్లాడాలండి, మాట్లాడరా? మొహం చూపించరు, మాట్లాడు ఉండండి పర్లేదు. అండ్ సారీ, చీఫ్ గెస్ట్లు అందరూ వచ్చేసారు, సో వాళ్ళని పిలిచేద్దాం ముందు, రెడీగా ఉన్నారు. ప్లీజ్, ఎలా పిల్లలకు టెన్షన్ వచ్చేస్తుంది ఎందుకంటే పెద్ద పెద్ద హీరోలు అందరూ, చాలా టెన్షన్గా ఉంది. Sir please welcome. Yes, they are coming. Two minutes sir. Yes sir, నేను సెల్ఫీలు దిగాలనుకుంటున్నాను యాక్చువల్గా, మీరు కూడా వెయిట్ చేయాలనుకుంటే వెయిట్ చేసి సెల్ఫీలు దిగొచ్చు. ఓ my God, కన్ఫ్యూజన్లో ఉన్నా ఒక్క నిమిషం. మహేష్ బాబు గారు పొట్టిగా అయిపోయారు, సారీ. మహేష్ బాబు గారు మీరేనా?
నేనే అదే బయట ఎండలో ట్యాన్ అయిపోయి.
చీ, వాయిస్ కూడా చాలా చండాలంగా ఉంది.
ఏంటి కామెడీయా?
అమ్మో అల్లు అర్జున్,
ఏంటి దాదాగిరియా? ఆ? ఏంటి కామెడీయా? దాదాగిరియా? ఏంటి కొత్త
నువ్వు మలక్పేట గిరియా? అమ్మో అల్లు అర్జున్ గారు పొడిగయ్యారు, మహేష్ బాబు గారు పొట్టయ్యారు, రామ్ చరణ్ గారు పారిపోతున్నారు ఏంటి? సార్ నేను కొండ, హే
అది కాదు, అది కాదబ్బా రోహిణి, ట్రైలర్ ఇంత బాగుందంటే సినిమా ఇంకెంత బాగుంటుందో కదా.
మీరు కూడా బాగుంటే బాగున్ను. మీరు విజయ్ దేవరకొండ గారేనా?
యా.
అంటే కొంచెం నమ్మాలి, నమ్మదగ్గగా ఉంది ఇది. ఓకే, మాటలు రా కాదు,
దే దేవరా.
నువ్వెవర్రా చెప్పు, నువ్వెవరు?
ఎన్టీఆర్ గారు, ఓ, రామ్ చరణ్ గారు పాపం ఎక్కువ మాట్లాడరు, ఆయన ఒక్కసారి అయ్యయ్యో సిగ్గుపడకండి సార్, మాకు సిగ్గుగా ఉంది, ఒక్కసారి తలెత్తండి. ఓకే మాట్లాడండి.
Yeah, hi everyone.
Okay అర్థమైంది. ఇక్కడ చీఫ్ గెస్ట్లు వస్తారనుకున్నాం మనం, సారీ చీఫ్ గెస్ట్లు వస్తారనుకున్నాం, మన చీఫ్ గెస్ట్లు వచ్చారు. అక్కయ్య పిలుస్తున్నాడు తమ్ముడు, చెప్పు అక్కయ్య.
సినిమా మీ అందరికి బాగా నచ్చింది అనుకుంటున్నాను. ట్రైలర్ నచ్చింది కదా మీ అందరికీ. ట్రై చేస్తున్నాను ఏమనుకోకండి. చెప్పడం అంటే మీ కాలుగా పెట్టుకోండి, నా మీదే వేయొద్దు. Thank you.
ఒక్క నిమిషం, ఇప్పుడు మహేష్ బాబు గారిలో మాట్లాడవా? బాగా మాట్లాడు ఇప్పటి వరకు, ఇప్పుడు మహేష్ బాబు గారిలో మాట్లాడు.
స్వప్న గొప్ప సంక్రాంతి
ప్రకాష్ రాజ్ గారు, మహేష్ బాబు గారు,
వాడికి అదొక్కటే వచ్చు.
వాడికి అది ఒక్కటే వచ్చంట. ఓకే,
అగ్ని బొగ్గు బూడిద మసి.
ఏమిరా ఏది మాట్లాడుతాండావు?
ఏమిరా ఏమిపోతున్నావు? సారీ, అదే మరి సంగతి.
ఆ మాస్క్ మాస్క్ గోకితే పోద్ది. సో ఇప్పుడు మనం అల్లు అర్జున్ గారు, ఓ my God Pushpa తగ్గేదేలే, మాట్లాడండి.
యాక్చువల్లీ షూటింగ్ ఏంటి కామెడీ చేస్తున్నాను నన్ను?
లేదు అయ్యో అల్లు అర్జున్ గారితో కామెడీయా?
యాక్చువల్లీ షూటింగ్ టైం అవుతుంది,
వెళ్ళండి మరి.
వెళ్ళిపోతాము.
ఎవరు కాళ్ళ మీద వచ్చి ఎవరు పడరమ్మా? ఏం పడలే, కాళ్ళ మీద పడ్డా ఎవరు?
ఏంటమ్మా ఒకసారి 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 ఏంటి అడుగు?
కాళ్ళ మీద పడ్డాలు అవి చేయొద్దండి.
ఎవరు కాళ్ళ మీద పడొద్దమ్మా.
కాళ్ళు ఎరగొడతారు ఆ మాస్క్ పెట్టుకొని కాళ్ళ మీద పడమంటే, అర్థమైందా? సో మీరు
మధ్య మధ్యలో వెంకటేష్ వస్తున్నాడు వాడికి.
ఆడికి అందరూ వస్తారు మహేష్ బాబు తప్ప.
ఓకే అయిపోయింది అల్లు అర్జున్ గారు, పక్క పోండి మరి. మీరు చెప్పండి,
ఆ, ప్రీతి దొరకలేదు, అందుకే అట్లా బడే బాయ్ టీం దగ్గరికి వచ్చాను.
ప్రీతి కోసం వచ్చారా?
ఆ, కానీ టైలర్ ఎట్లుంది? Boys, rowdy boys, cinema double ఉంటుంది.
ఓకే, విజయ్ దేవరకొండ గారి వాయిస్ ఎలా ఉంటుంది చెప్పండి అది కూడా.
ఎంతవరకు వచ్చు.
ఓకే జరగండి. అమ్మ ఎన్టీఆర్ గారు,
హలో అండి, ఒక చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇది.
ఎన్టీఆర్ గారు
లే యా, వాయిస్ ఇవాళ బాగాలేదు.
ఆయన వాయిస్, ఆయన పర్లేదు, ఆయన వాయిస్ కావాలి మాకు. రెడీ.
సో ఈ ట్రైలర్ ఈవెంట్ అయిపోయినాక అందరూ మీ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. బైక్ మీద వచ్చిన వాళ్ళందరూ హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. మీ ఇంట్లో మీ అమ్మ, నాన్న, చెల్లి అందరు వెయిట్ చేస్తుంటారు. సో డెఫినెట్గా అందరు కేర్ఫుల్గా వెళ్ళాలి. Thank you.
మంచి మాటలు చెప్పారు. ఆయన వాయిస్ని నేర్చుకోమన్నారు, ఆయన చెప్పిన డైలాగులు నేర్చుకొని చెప్పండి.
అది మెల్లమెల్లగా వచ్చేస్తుంది.
ఓకే మెల్లగా. మేము ఇక్కడ ఉండమంటారా? మేము జూలై నైన్టీన్త్ వరకు.
బెటర్.
రామ్ చరణ్ గారు మీరు అలా వెళ్ళకూడదు, జరగండి sir. Okay yes.
Firstly congrats Kalyan బాబాయ్.
ఓకే, మీరు ఎమ్మెల్యే గారి తాలూకా?
నేను Pithapuram MLA taluka.
Okay okay.
So <clears throat> actually
Firstly actually చెప్పు. అకేషనల్లీ
యాక్చువల్లీ నేను ఈరోజు మౌ మౌనవ్రతం. సో.
మౌన్ రత్నం, ఇంత మాట్లాడి మౌన్ రత్నం. ఓకే, సో ఇప్పుడు
షూటింగ్ టైం అవుతుంది. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం
ఓ సారీ, చీఫ్ గెస్ట్లు అందరికీ షూటింగ్స్కి టైం అవుతుందంట. I'm so సారీ.
కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి వచ్చాం.
ఇక్కడ ఉన్న హీరోస్ అందరికీ కూడా నా తరపున అండ్ మా ఆడియన్స్ తరపున బిగ్ సారీ, because ఇంత పరువు తీస్తారనుకోలేదు. నేనైతే మిమ్మల్ని అందరినీ చూద్దామని వచ్చాను, బట్ మాస్కులు చూడాల్సి వచ్చింది. ఏదో ఒక రోజు మీ అందరూ చేసిన మూవీకి వీళ్ళు తప్పకుండా గెస్ట్లుగా వస్తారండి. ఈ మూవీ చూసిన తర్వాత వాళ్ళు కూడా సబాష్ ఏం ఫిల్మ్ తీశారు అనిపిస్తారు. And all the very best birthday boy, please వెళ్ళి సెలబ్రేషన్ చేసుకోండి. అండ్ మా డైరెక్టర్ గారు వెయిట్ చేస్తున్నారు, ఇప్పుడు మాట్లాడదాం, ఎప్పుడు మాట్లాడదాం, ఎప్పుడు మాట్లాడదామని. అలా అంటాను కానీ ఆయన మాట్లాడడానికి కొంచెం శంకోచిస్తారు. రండి సార్, అప్పుడే ఆస్కార్ తీసుకున్నారు చూసారు ఆయన. ఓకే సార్, మీ మాటల్లో మీ మూవీ గురించి మీరు ఎంత కష్టపడ్డారు, ఎలా తీశారు, ప్లీజ్.
హాయ్. ట్రైలర్ చూసింటారు కదా, ఇలాగే ఒక ఒక పదేళ్ల క్రితము నేను మా ఫ్రెండ్స్ బాగా తాగి బాగా పిచ్చిలో వెర్రిలో బర్త్డే చేసుకుంటా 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 కొడతారు కదా మామూలుగా గుడ్లు టమోటాలు అవి ఇవి కొట్టి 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 ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ అంటే జనరల్గా ఎప్పుడైనా లైఫ్ తిరిగినప్పుడు జనరల్గా మైండ్ కొద్దిసేపు నంబ్ అవుతుంది. ఒక్కసారి ఆ క్షణంలో మేము అంటే మాకు ఏది వినిపించట్లేదు, ఏది కని అసలు ఆ రూమ్లో ఎంత మ్యూజిక్ ప్లే అవుతున్నా కానీ మాకు వినిపించట్లేదు. కొద్దిసేపు మా సెన్సెస్కి మేము కొద్దిగా రావడానికి కొద్దిగా టైం పట్టింది. ప్లస్ ఆ టూ డేస్ జర్నీ నేను ఎగ్జాక్ట్గా ఏం ఫీల్ అయ్యాను అది క్యాప్చర్ చేద్దామనే intention. And at the same time ఈ ఇన్సిడెంట్ జరిగిన టూ ఇయర్స్ తర్వాత ఒక కొన్ని విషయాలు తెలుసాయి ఈ స్టోరీ మీద. నేను చూసిందే కాదు, నాకు తెలియంది చాలా ఉంది అని ఆ రోజు అర్థమైంది. అది చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఉన్నాను ఒక.